కీలకమైన విషయం అనేది వెలుగులోకి రావడం అంటూ జరిగిందండి. ఈ rythu Bharosa గురించి ఇప్పటివరకు చాలామందికి rythu Bharosa అందలేదన్న విషయం అందరికీ తెలుసు కదా. అయితే ఇప్పుడు ఇరవై ఆరవ తారీఖు నాడు మనకు జనవరి ట్వంటీ సిక్స్ నాడు ప్రతి మండలానికి ఒక్కొక్క గ్రామాన్ని ఎంచుకొని rythu Bharosa అలాగే మిగతా మూడు పథకాలు కూడా అమలు చేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే ఇప్పుడు ఒక లేటెస్ట్ న్యూస్ అనేది రావడం అంటూ జరిగింది. చివరి వరకు చూడండి వీడియో, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వెంట వెంటనే వెను వెంటనే న్యూస్ అనేది మీకు అందజేస్తాను. ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కండి, లైక్లు కొట్టండి కింద. ఇంకా ఈ విషయం చాలా మందికి వెళ్తుందండి. ఇప్పుడే ఒకటి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన రైతు మంత్రి కదా, తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక కీలక ప్రకటన అనేది చేయడం అంటూ జరిగిందండి. ఈ rythu Bharosa వేయడంలో ఎన్నికల సంఘం ఎటువంటి అభ్యంతరము తెలుపనట్టుగా ఒక వార్త అనేది రావడం అంటూ జరిగింది. దానికి గాను ఇప్పుడు మనకు ప్రస్తుతము ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న విషయం అందరికీ తెలుసు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నది. ఆ ఎటువంటి పథకాలు అమలు చేయకుండా ఉండాలని కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చూస్తున్నది. ఈ పథకాలు ఆపితే అంతో ఇంతో మళ్ళీ నెట్టుకు రావచ్చని చూస్తున్నది. కానీ ఒక విషయం వెలుగులోకి వచ్చింది ఏంటంటే ఎన్నికల సంఘం ఎటువంటి అభ్యంతరం తెలుపట్లేదు ఈ విషయం మీద అనేది లేటెస్ట్ న్యూస్ అండి. దానికి గాను ఈ ఈ రోజు నుండే రైతులకు ఒక ఎకరానికి దాదాపు పదిహేడు లక్షలకు పైగా రైతులకు ఒక ఎకరానికి చొప్పున ఆరు వేల రూపాయలు ఈ రోజు నుండి జమ చేయనున్నది. దానికి కీలక ప్రకటన అనేది తుమ్మల నాగేశ్వరరావు చేసే అవకాశం ఉన్నదండి. ఈ ఎటువంటి ఆపే విషయంలో, ఈ రైతు బంధు ఆపే విషయంలో ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోకుండా వెంటనే ఇది అమలు చేయాలనేది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల సంఘం అభ్యంతరం తెలిపితే వీటిని మనము ఈ పథకాలను అమలు చేయకూడదు. కానీ ఎన్నికల సంఘమే అభ్యంతరం తెలుపనట్టుగా వార్త అనేది రావడం జరిగింది. దానికి గాను అయితే వెంటనే ఎకరానికి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎకరం ఉన్న రైతులకు ఈ బ్యాంకులో జమ చేయనున్నారు. వెను వెంటనే ఈ ఎకరము ఎప్పుడైతే పూర్తవుతుందో, ఎకరం ఉన్న వాళ్ళందరికీ ఎప్పుడైతే పూర్తవుతుందో ఆ వెంటనే రెండు ఎకరాల ఉన్న వారికి ఈ రైతు బంధు వేస్తామని ఇప్పుడే ఒక ప్రకటన అనేది రావడం అంటూ జరిగిందండి. ఓకే అండి, మీరు ఇప్పుడు ప్రస్తుతం ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది చేరవేయాలండి. మీకు అందరికీ రైతులే కదా, అందరికీ ఈ విషయం తెలియాలి. ఎక్కడ రైతు బంధు ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు. ఈ రెండు మూడు రోజులల్లో ఖచ్చితంగా ఈ ఎకరం ఉన్న ఆసాములకు ఖచ్చితంగా రైతు బంధు అనేది పడనున్నట్టుగా గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒక అప్డేట్ అనేది రావడం అంటూ జరుగుతుంది. ఖచ్చితంగా వస్తుంది.
ఓకే, ఇందులో ఎటువంటి అభ్యంతరం లేదు. వస్తుందని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నాకు సమాచారము తెలిసింది కాబట్టి మీకు వీడియో ద్వారా తెలుపుతున్నాను. ఎవరికి పడ్డది పడలేదు అనేది కూడా మీరు వీడియో కింద రేపైనా ఎల్లుండైనా మెసేజ్ రూపంలో తెలియచేయండి, మర్చిపోకండి. Okay, thank you.